మరిన్ని మంచి విషయాలు తెలుసుకుందాం. శ్రీరాముడు ఆలయాలులో పూజలు జరిగేవా? అది శ్రీరాముడు సరయూ నదిలో వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు కొన్నాళ్ళ తర్వాత రామాలయాలు నిర్మించిన తర్వాత అక్కడక్కడ అక్కడక్కడ ఊరుల్లో ఉండేవి, చాలా తక్కువే. కాకపోతే వారానికి ఒకసారి మాత్రమే కోవిలు తెరిచేవారు. అప్పుడు మాత్రమే పూజలు చేసేవారు. శ్రీరాముడి మీద నమ్మకం లేదు. ఎందుకంటే సీతాదేవిని రాముడు విధించే శిక్ష నుంచి శిక్షకి శ్రీరాముడి మీద చాలా ప్రజలకి కోపం ఉండేది, నమ్మకశక్యం కలిగేది కాదు. శ్రీరాముడు దేవుడు అనే మనసులోకి రాలేదు, సాధారణ మానవుడి కింద తీసుకునేవారు. అలా ఆ కాలంలోని అలా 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 కలియుగం వచ్చే వరకు కూడా అంత నమ్మకం లేదు. ఎందుకంటే నేనుండే చోట అక్కడ వారానికి ఒకసారి వచ్చి మాత్రమే దీపం పెట్టి వెళ్ళిపోయేవాడు పూజ చేసి. అలాగే తలుపులు వేసే ఉండేది. రామాలయాలు అన్ని చోట్ల అలాగే ఉండేది. రాముడికి పూజలు జరిగేవి కాదు. ఈ మధ్య మాత్రం శ్రీరాముడిపై నమ్మకం, పూజలు చెయ్యాలి అనే ఒక మనసు ఏర్పడింది. నిత్యం పూజలు శివుడికి జరిగేలాగే శ్రీరాముడికి కూడా జరుపుతున్నారు. శ్రీరామనవమి కూడా ఇలాగే అన్నమాట. కళ్యాణం, శ్రీరాముడి కళ్యాణం, సీతారాముడి కళ్యాణం జరిపించడం జరుగుతుంది.
అయితే అప్పుడు కాలానికి వెళ్తే రామాలయం పూజలు జరిపించలేదు కదా, జరిగేది కాదు, నమ్మకం ఉండేది కాదు ప్రజల్లో. అయితే దేవుడికి వారం రోజులు ఆకలితోనే ఉండేవాడు దేవుడు, అంటే శ్రీరాముడు, సీత, లక్ష్మణుడు, హనుమంతుడు. అప్పుడు హనుమంతుడు సజీవుడు కాబట్టి తనకి చావే లేదు. ఆయన మాత్రం శ్రీరాముడిని ఎప్పుడు నామం జపిస్తూ తనని పూజ చేసుకుంటూ పళ్ళు ఫలాలు తెచ్చిపెట్టి తన్ని ఆరాధ దైవంగా, శ్రీరాముడు ప్రియుడుగా, ప్రియసఖుడు, అలాగే స్నేహితుడు, ప్రియమైనవాడు అని ఒక ఎంతో నమ్మకం శ్రీరాముడికి హనుమంతుడి పైన, హనుమంతుడు శ్రీరాముడి పై ఉండేది అంత ప్రేమ. అందుకు శ్రీరాముడికి హనుమంతుడే పూజించేవాడు. అయితే రాను రాను శ్రీరాముడు రామ అనే నామంలో ఎంత శక్తివంతముందో, శక్తివంతమైన నామం, అది పలికితే చాలు అక్కడిక మాయంతా పోయి మనలోని ఒక శక్తి ఏర్పడుతుంది. మనం ఏదనుకున్నా అది జరుగుతుంది. అంతటి నామం శ్రీరామనామం. అయితే ఇలా వారానికి ఒకసారి పూజించడం వల్ల ఈ వారం అంతా శ్రీరాముడికి ఆకలితోనే ఉండేవాడు శ్రీరాముడు. అప్పుడు ఆయనకి పూజించే దైవం నమ్మకం ఇదంతా భగవంతుడు శ్రీరామదాసుడు తను ఎప్పుడైతే తను పూజించడం ఒక పొట్టలో శ్రీరామ విగ్రహాలు దాకి ఉన్నాయి కాబట్టి అప్పుడు పేరు మర్చిపోయాను ఆమెది. ఆమె చూపించి ఆ విగ్రహాలు బయటకు తీసుకొచ్చి ఆలయం నిర్మించడం జరిగిందనమాట. ఇప్పుడే గుర్తుండి మర్చిపోయాను ఆలయం పేరు, ఊరి పేరు కూడా. సరే, మీకు అర్థమైపోయింది. శ్రీరామదాసుడు ఆయన చాలా బాగా పూజలు చేశాడు. గుడి గోపురాలు, శ్రీరామదాసుడు అనే నామం శ్రీరాముడే ఆయనకు ఆ నామం ఇచ్చాడు ఆయన భక్తికి. అయితే ఆయనకి శ్రీరాముడు చాలా శక్తివంతుడు అనేది శ్రీరామదాసుడే నిరూపించాడు. ఆయన నామంలోని ఆయన శక్తి ఎంత గొప్పదో, ఆయన మహానుభావుడు విష్ణుమూర్తి వెంకటేశ్వరుడు అనే ఒక అందరిలోని తీసుకొచ్చాడు. చాలామంది ఆ రోజుల్లో ఆ కాలంలో సీతాదేవి పట్ల జరిగే అన్యాయాన్ని అదే మనసులో పెట్టుకొని శ్రీరాముణ్ణి అంత నమ్మకం లేకపోయింది అదనమాట. అయితే ఇలా జరిగింది. ఇప్పుడు దేవతలు దేవుళ్ళు అంటే వెంకటేశ్వరుడు, విష్ణుమూర్తి, ఇలా అంటే విష్ణుమూర్తి అన్ని అవతారాలు కాబట్టి అందరికీ తెలిసిందే. విష్ణుమూర్తి వాళ్ళ లోకాల్లో వాళ్ళు వంటలు చేసుకుని తింటారా అనేది మీకు ఇప్పుడు చెప్తాను. ఈశ్వరుడు కైలాసం, పార్వతీదేవి. నిజానికి అక్కడ మాత్రం ఇప్పటికీ పార్వతీదేవి వండి పెడుతుంది. ఇది 100కి 100 నిజం. పార్వతీదేవి ఇప్పటికీ వంటలు చేసి పెడుతుంది. ఇంకా విష్ణుమూర్తి వద్ద, బ్రహ్మ వద్ద వంటలు జరుగుతాయా?
వెంకటేశ్వరుడు ఆలయం మీకు తెలుసు, తిరుపతి ఏడుకొండలవాడు. అక్కడ నిత్యం వంటలు వండి నైవేద్యాలు పెడతారు. అవి మాత్రమే విష్ణుమూర్తి స్వీకరిస్తాడు. ఇప్పటికీ లక్ష్మీదేవి, పద్మావతి వాళ్ళు కూడా వెంకటేశ్వరుడికి పెట్టే ప్రసాదాలే విష్ణుమూర్తి, లక్ష్మీదేవి, పద్మావతి కూడా తింటారు. అర్థమైందా? అలాగే బ్రహ్మకు కూడా ఒక ఆలయం ఉంది. అక్కడగా నిత్యం పూజలు జరుగుతాయి. అక్కడ కూడా బ్రహ్మకి పెట్టడం జరుగుతుంది. సరస్వతి ఆలయం ఉంది, అక్కడ పూజలు జరుపుతారు, జరుగుతాయి. అక్కడ నైవేద్యాలు పెడతారు. ఇక్కడ మీకు కేవలం కైలాసంలోనే పార్వతీదేవి వంటలు జరుగుతాయి. అవును, ఎందుకంటే తన కుటుంబం చాలా పెద్దది. తను స్వయాన విఘ్నేశ్వరుడు తన తల్లి చేతుల మీద వండిందే తినాలని కోరిక. తల్లి మాత్రం వండి పెట్టాలి, ఆమె పెట్టింది నేను తినాలి అనే కోరిక విఘ్నేశ్వరుడికి ఉంటుంది. పార్వతీదేవికి తన వండింది అందరూ తినాలని కోరిక, తన భర్త కూడా తినాలనేది. ఇది ఆనాటి నుంచి ఈనాటి వరకు జరుగుతూనే ఉంది. మిగిలిన దేవుళ్ళందరూ ఈ భూలోకంలో ఉన్న గోపురాల్లో పెట్టే ప్రసాదాలు మాత్రం స్వీకరిస్తారు. అందుకు నిత్యం పూజలు జరుగుతుంటాయి. ఇంకా ఇంద్రుడి వద్ద దాసులు ఉంటారు, దాసీలు. ఆయన అడిగినవి ఈ తినే పదార్థాలు వాళ్ళు తెచ్చి ఇవ్వడం జరుగుతుంది. అర్థమైంది కదా? ఇలా నార్మల్గా ఉండే దేవతల్లో వాళ్ళు వాళ్ళు చేసుకొని ఇది వాళ్ళ చేతుల్లో అన్ని మాయలు ఉంటాయి, శక్తులు. వాళ్ళు ఏమైనా అప్పటికప్పుడు చేసుకొని స్వీకరించగల శక్తి వాళ్ళకు ఉంది. కాబట్టి సాంప్రదాయంగా ఇప్పుడు మనం వంటశాల నిర్మాణం చేసి ప్రతి మానవులు ఇళ్ళల్లో వంటశాల ఉంటుంది, వండుకొని తింటారు. అది పార్వతీదేవి దగ్గర నుంచి మానవులకి ఏర్పడిన ఒక విధి. శ్రీరాముడికి అలాగే జనక మహారాజు వీళ్ళు రాజులు. శ్రీరాముడు కూడా రాజు అని మనకు తెలుసు, తన తండ్రి. అయితే వాళ్ళు రాజు కుటుంబాలు, వాళ్ళు కూడా వండుకొని తింటారని మనందరికీ తెలుసు. ఇది ముందు ఏర్పడింది పార్వతీ పరమేశ్వరులు వద్ద. అర్థమైందా? ఈ భూలోకంలో మానవులకి ఇలా ఏర్పడింది వంటలు చేసుకుని తినడం అనేది. కైలాసంలో పార్వతీదేవి ఇప్పటికీ వండుతూ పెడుతుంది తన కుటుంబ సభ్యులకి. అర్థమైంది కదా? ఇది చెప్పాలనుకున్నాను, చెప్పాను. ఇందులోని అబద్ధాలు అయితే ఏమీ లేవు, మనం కల్పితాలు అస్సలు లేవు. ఇది నిజమని నేను చెప్తాను. మనం వండుకొని తినడం అనేది సాధారణ మానవులు మనం. ఈ వంట అనేది ఎలా వచ్చింది, ఎలా చేయగలిగాం? పార్వతి మహారాజు భూలోకంలోనే పార్వతీమాత మానవ రూపంలోనే ఉండేది, అందరికీ తెలుసు. కాబట్టి ఇది రాజుల నాటి నుంచి ఉంది. అర్థమైంది కదా? ఇప్పటికీ కైలాసంలో వండుకొని కుటుంబం అంతా వంట అయిన తర్వాత అందరూ కూర్చొని భోజనం ఇప్పటికీ చేస్తారు. పార్వతీదేవి వండి కుటుంబ సభ్యులకి వండి పెడుతుంది. ఇది నిజం. ఓకే అయితే.